Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మా anniversary వ్లాగ్ అండి. పెళ్ళి అంటేనే పుట్టింటి నుంచి అత్తవారింటికి అడుగు పెట్టడమే అండి. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఈ పెళ్ళి అనే బంధంతోనే మనము పుట్టింటి నుంచి అత్తవారింటికి అనేది వెళ్ళడం జరుగుతుంది. పుట్టింట్లో అల్లారు ముద్దుగా పెరిగిన మనం అత్తవారింట్లో బాధ్యతలతో మనము అన్ని బాధ్యతలను తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కటిగా కోడలిగా, తర్వాత తల్లిగా, తర్వాత అమ్మగా, అలా ప్రతి ఒక్క ఘట్టాన్ని మనము దాటుకుంటూ వెళ్ళాలి. ఎన్నో మనకు ఎన్నో పాఠాలు, ఎన్నో అనుభవాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా మనము పాజిటివ్గా తీసుకొని ముందుకనేది వెళ్తూ ఉండాలి. అంటే నేను నాకు తెలిసినంతగా నేను చెప్తున్నాను, ప్రతి జీవితంలో ప్రతి లైఫ్లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి మంచిని అనేది మనము మనము అబ్జర్వ్ చేసుకోవాలి, అంటే మనం రిసీవ్ చేసుకోవాలి. చెడు అనే విషయాన్ని మనము వదిలివేసేయాలి. వదిలివేయడం వల్ల మనకు మంచి ఉన్న హ్యాపీనెస్ వల్ల మనము ఇంకెన్నో విజయాలను సాధించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క లైఫ్లో ఇక్కడ అత్త వాళ్ళని గాను అక్కడ పుట్టింటిని కానీ రెండింటికి కూడా మనము ఎలా మనం మంచి పేరును అనేది తీసుకురావాలి. పుట్టింట్లో కూతురిగా, అత్తవారింట్లో కోడలిగా మంచి బాధ్యతలతో మనము ఎప్పుడు నిర్వర్తిస్తే మన లైఫ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే కోడలను ఇక్కడ మా అమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళతో, మా అత్తయ్య వాళ్ళు, మా సిస్టర్, అలాగే మా తోటి కోడలు వీళ్ళందరితో anniversary అనేది ఇంట్లో ఈవినింగ్ జరిపేసుకున్నామండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.